అమరావతిలో నిర్మాణాలను పునః ప్రారంభించేందుకు సర్కారు వేగంగా అడుగులు వేస్తోంది. ఈ నెల పన్నెండు నుంచి రాజధాని పనులు ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రైవేటు సంస్థలు కూడా విస్తరణ చర్యలు చేపట్టాయి. ఎస్ఆర్ఎం విశ్వవిద్యాలయం ఏడు వందల కోట్లతో కొత్త విభాగాల్ని నిర్మించేందుకు సిద్ధమైంది. ఈ నెల పదకొండున సీఎం చంద్రబాబు వీటికి శంకుస్థాపన చేయనున్నారు. రాజధానిలో పలు సంస్థలు సైతం అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నాయి.
వైసీపీ పాలనలో విధ్వంసానికి గురైన అమరావతి కూటమి ప్రభుత్వంలో కోలుకుంటోంది. అభివృద్ధి పనుల ప్రారంభం ద్వారా కొత్త శకం వైపు అడుగులు వేస్తోంది. రాజధానిపై కక్షతో నిర్మాణాలు ఆపేసిన జగన్ సర్కార్ ఇక్కడి విద్యాసంస్థలపైనా సీతకన్ను వేసింది. సరైన మౌలిక వసతులు కల్పించకపోవటం వల్ల ఐదేళ్లు తీవ్ర ఇబ్బందులతో విద్యాసంస్థలు కార్యకలాపాలు నిర్వహించాల్సొచ్చింది. సరైన రోడ్లు లేక విద్యార్థులు అవస్థలు పడ్డారు. కూటమి ప్రభుత్వం రావడంతో విద్యాసంస్థలు ఊపిరి పీల్చుకున్నాయి. ప్రస్తుతం అమరావతిలో కేంద్ర ప్రభుత్వ సంస్థ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్తో పాటు మూడు ప్రైవేట్ యూనివర్సిటీలు నడుస్తున్నాయి. ఇందులో ఎస్ఆర్ఎంలో ప్రస్తుతం పదివేల మంది, విట్లో పదమూడు వేలు, అమృత యూనివర్సిటీలో వెయ్యి మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అమరావతిలో సానుకూల వాతావరణం ఏర్పడడంతో విద్యార్థుల సంఖ్య పెరుగుతోంది. దీనివల్ల విశ్వవిద్యాలయాలు కొత్త భవనాల్ని నిర్మిస్తున్నాయి. ఎస్ఆర్ఎంకు గతంలో యాభై ఎకరాలు ఇవ్వగా ఇటీవల మరో యాభై ఎకరాలు కేటాయించారు. ఇప్పటికే రెండు కొత్త భవనాల్ని వర్సిటీ అందుబాటులోకి తెచ్చింది. అలాగే మరికొన్ని నూతన విభాగాలకు సంబంధించిన భవన నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించింది. ఈ నెల పదకొండున ఏడు వందల కోట్లతో నాలుగు కొత్త భవనాలకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేయనున్నారు. వీటిలో industrial research park, artificial intelligence కేంద్రము ఉన్నాయి.
అంటే ఒక హాస్టల్, ఒక అకాడమిక్ క్లస్టర్, ఏడు వందల కోట్ల రూపాయల కన్స్ట్రక్షన్ యాక్టివిటీ నాలుగు బ్లాకులకి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తున్నారు. అవి C V Raman block, Ganga hostel, industrial research park. రెండు బిల్డింగ్లకి ఇనాగ్రేషన్, నాలుగు బిల్డింగ్లకి శంకుస్థాపన. మేము ముఖ్యమంత్రి గారిని మా ఎస్ఆర్ఎం మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేసింది, దానికి వారు అంగీకరించారు.
ప్రభుత్వం తరపున ప్రణాళికా విభాగం నిర్వహించే జనాభా నిర్వహణ విధి విధానాల కార్యశాలలోనూ సీఎం పాల్గొంటారు. స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా మొదటి కార్యశాలను ఎస్ఆర్ఎం క్యాంపస్లో ఏర్పాటు చేశారు. ఇక్కడ పదిహేను వందల మందికి సరిపడా ఆడిటోరియం ఉండడం కలిసొచ్చింది. సీఎం చంద్రబాబు రాష్ట్రంలో జనాభా పెరగాలని తరచూ చెబుతున్నారు. పెరిగే జనాభాకు తగ్గట్లు సౌకర్యాలు కల్పించడం, వారిని రాష్ట్ర దేశ అభివృద్ధిలో భాగమయ్యే మానవ వనరులుగా తీర్చిదిద్దడంపై కార్యశాలలో చర్చిస్తారు. ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన అధికారులతో పాటు వివిధ రంగాల నిపుణులు పాల్గొంటారు. అందరి సూచనలతో వర్కింగ్ పేపర్ రూపొందించనున్నారు.
పాపులేషన్ మేనేజ్మెంట్ పాలసీ మీద వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. దీని మీద సీఎం గారు కూడా పార్టిసిపేట్ చేసి ఈ మొత్తం ఈ సమీక్ష, ఈ సెమినార్ అంతా అయిన తర్వాత దీని మీద వర్కింగ్ పేపర్ ఒకటి తయారు చేయడం జరుగుతుంది. ఏపీ గవర్నమెంట్ తరఫున ఇది చేస్తున్నాం.
ఇదంతా కూడా స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆ దాని కింద ఇదంతా వస్తుంది.
విట్ యూనివర్సిటీ వసతి గృహాలు, అకాడమిక్ భవనాల్ని మరికొన్ని అంతస్తులకు పెంచుతోంది. అమృత విశ్వవిద్యాలయానికి అప్పట్లో నూట యాభై ఎకరాలు కేటాయించారు. అయితే వైసీపీ ప్రభుత్వంలో సౌకర్యాలు కల్పించని కారణంగా వారు పరిమితంగా నిర్మాణాలు చేశారు. ఇప్పుడు నాలుగు కొత్త భవనాలు నిర్మించేందుకు ప్రణాళికలు రూపొందించారు. వసతి గృహాలతో పాటు పరిశోధనా కేంద్రాలు, ప్రయోగశాలలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు. అమరావతిలో ప్రముఖ బిజినెస్ స్కూల్ ఎక్సెల్ ఆర్ఐ కూడా ఏర్పాటు కానుంది. వైసీపీ ప్రభుత్వంలో వెనక్కు తగ్గిన ఈ సంస్థ ఇప్పుడు నిర్మాణాల ప్రారంభానికి సిద్ధమైంది. ఇగ్నో వర్సిటీ, బిట్స్ సంస్థలు త్వరలో పనులు మొదలుపెట్టనున్నాయి.